బాధలో ఉన్నప్పుడు బ్రాంది, మనసు బాగున్నప్పుడు మందు తాగమని క్రోధినామ సంవత్సరంలో మహానుభావుడు చెప్పాడు.
ఏటి పట్టుపగలే మందా?
చల్లని వేడుక చేసుకోవడానికి పగలైతే ఏంటి, రాత్రి అయితే ఏంటి? మెల్లగా తాగితే చల్లగా కడుపులోకి వెళ్ళిపోద్ది. పైగా దీనికి క్యాస్ట్ ఫీలింగ్ లేదు. నీ ఊపు చూస్తుంటే అవతలోడికి జ్వరం వచ్చేసేలా ఉంది.
నా దిగులంతా నా కూతురు పెళ్లి గురించేనండి.
ఏయ్, మీ నాన్న నాకు పెళ్లి సంబంధం చూస్తాడంటే?
చేసుకో బా, నువ్వు కూడా ఒక ఇంటివాడు అవ్వాలి కదా.
చేసుకుంటాలే, ఆ అమ్మాయికి పొలం పని కూడా వచ్చంట, నీలాగా టెంపరవరీ కాదు.
అయితే చేసుకో.
ఏ వెళ్ళిపోతావంటే?
ఎవరండి మీరు నా చేయి పట్టుకున్నారు?
అలిగావా? ఇంకెప్పుడు అలక్కే.
ఏ?